యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో ఆరో మాట సమాప్తమైనది. రోమపత్రిక ఏడో అధ్యాయం పన్నెండవ వచనం మనం చదివినట్లయితే, ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలదయు అత్యుత్తమైనదే ఉన్నది. స్తోత్రం దేవా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహిస్తున్నందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్. ధర్మశాస్త్ర విధులు నెరవేర్చబడటాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుడు స్వయంగా నిర్ణయించినటువంటి ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది కాక మరేమవుతుంది? దోషము ధర్మశాస్త్రంలో లేదు, కానీ తమ పాప స్వభావాన్ని బట్టి దానిని నెరవేర్చలేకపోయినటువంటి మానవంలోనే ఉన్నది. అయినప్పటికీ కూడా దేవునిచే నిర్ణయించబడినటువంటి ధర్మశాస్త్రము తప్పక నెరవేర్చబడాలి. అది తప్పక ఒక మానవుని ద్వారానే నెరవేర్చబడాలి. అప్పుడే అది గౌరవించబడుతుంది. దానిని నిర్ణయించినటువంటి దేవుడు గనపరచబడతాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఇలా వ్రాయబడి ఉండటాన్ని మనం చూస్తూ ఉన్నాం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు మనం చదివినట్లయితే, శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనయందు ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారం పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. హల్లెలూయా. ఇక్కడ ధర్మశాస్త్రపు నీతిని నెరవేర్చలేకపోవుట పాపము ద్వారా పడిపోయిన స్థితిలో ఉన్న మానవుని బలహీనత. పాప శరీరాకారముతో మరి పంపబడుట అనునది ఇంకొక లేఖన భాగంలో మనం చదువుతున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభువారు మానవ అవతారాన్ని సూచిస్తూ ఉంది. అయితే గలతీ నాలుగు అధ్యాయం నాలుగు ఐదు వచనాల ప్రకారం మనం గమనించినట్లయితే, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని చెప్పి ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నటువంటి వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, రక్షకుడు ధర్మశాస్త్రానికి లోబడి జన్మించాడు. తలంపులలోనూ మాటల్లోనూ క్రియలలోనూ తాను దానిని సంపూర్ణంగా పరిపూర్ణంగా నెరవేర్చినట్లుగా ఆయన ధర్మశాస్త్రమునకు లోబడి జన్మించాడు. మత్తయి సువార్త ఐదు పదిహేడు ప్రకారం ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైన నేను కొట్టివేటకు వచ్చిందని మీరు తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేటకు నేను రాలేదు అని చెప్పి స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు పలికిన మాటలు మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మన రక్షకుడు ధర్మశాస్త్రపు విధులను నెరవేర్చుటకు మాత్రమే కాదు, దాని శిక్షను భరించాడు, దాని శాపాన్ని సంహి సహించాడు. మనం ధర్మశాస్త్రాన్ని అనుసరించలేకపోయాము. మన స్థానాన్ని స్వీకరించిన ఆయన న్యాయబద్ధమైనటువంటి దానిని తీర్పును కూడా స్వీకరించాడు, దాని తీర్పును స్వీకరించాడు. ఆయన ధర్మశాస్త్రపు శిక్షను స్వీకరించి దాని శాపమును భరించినందున ధర్మశాస్త్రము పూర్తిగా పాటించబడింది, దాని న్యాయము సంతృప్తిపరచబడింది. కాబట్టి విశ్వాసులను గురించి ఇలా వ్రాయబడింది. యేసుక్రీస్తు మరి గలతీ మూడు పదమూడు ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి విమోచించెను.
అంతేకాదు ప్రియులారా, రోమా పది నాలుగులో చూసినట్లయితే విశ్వసించు ప్రతి వారికి నీతి కలుగుటకై యేసుక్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. హల్లెలూయా. రోమా ఆరు పద్నాలుగులో మీరు కృపకే గాని ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వం చేయదు. హల్లెలూయా. ధర్మశాస్త్రం నుంచి విడుదల. ఆహా, ఇదెంత సంతోషకరమైనటువంటి పరిస్థితి ప్రియులారా. యేసు రక్తం కార్చాడు, పాప విమోచన దొరికింది. ధర్మశాస్త్రం చే శపించబడి పాపం ద్వారా మరణించినటువంటి మనల్ని కృప శాశ్వతంగా విమోచించింది. హల్లెలూయా. సాతాను శక్తి సర్వనాశనం చేయబడటాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. విశ్వాస నేత్రాలతో చూడు, సిలువ వద్ద సాతాను చావు గంటలు నీకు వినిపిస్తాయి. మనోనేత్రాలు సాతాను విజయాన్ని సిలువ వద్ద చూపిస్తాయి. ప్రియులు గమనించాలి, మానవ నేత్రాలు ఏం చేస్తాయంటే సాతాను విజయాన్ని సిలువ వద్ద చూపిస్తాయి. మనిషి నేత్రాలతో చూసినట్లయితే, నీకున్న నేత్రాలతో చూసినట్లయితే సాతాను కూడా విజయం సాధించాడు, యేసుక్రీస్తు ప్రభువుని సిలువేశాడు అని మామూలు మన కళ్ళతో చూస్తే యేసు ప్రభువు చనిపోయాడు, సాతాను నెగ్గేశాడు అనేటువంటి ఆలోచన నీకు వస్తుంది. కానీ నీ మానవ నేత్రాలతో కాకుండా విశ్వాస నేత్రాలతో, నీ మనోనేత్రాలతో వెలిగించబడినట్లయితే సిలువ వద్ద సాతానుగాడు చావు గంటలు నీకు వినిపిస్తాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే వాస్తవానికి ప్రియులు గమనించాలి, వాడి ఘోర పరాజయపు గడియలవి. సిలువను దృష్టిలో ఉంచుకుని రక్షకుడు పలికినటువంటి మాటలు గమనించు. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. యోహాను సువార్త పన్నెండు ముప్పై ఒకటిలో యేసు ప్రభువు చెప్పిన మాట. సాతాను ఇంకను సంకెళ్ల చేత బంధించబడలేదన్న విషయం వాస్తవమే. వాడింకను అగాధ గోతిలో పడద్రోయబడలేదన్న విషయం ఇంకా వాస్తవమే. అయినప్పటికీ వానికి శిక్ష విధించబడింది, వాని నాశనం ప్రకటించబడింది. విశ్వాసులకు సంబంధించి వాడి శక్తి ఈ పాటికే నిర్వీర్యం చేయబడిపోయింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రైస్తవులకు సాతానుడు ఒక ఓడించబడిన శత్రువు. గమనించాలి, క్రైస్తవులకు సాతానుడు ఒక ఓడించబడినటువంటి శత్రువు. వాడు సిలువ వద్ద క్రీస్తుతే ఓడించబడ్డాడు. కాబట్టి ఆ పిల్లల రక్త మాంసములు గలవారైనందున, హెబ్రీ పన్నెండు హెబ్రీ రెండు పద్నాలుగు హెబ్రీ రెండు పద్నాలుగు చదువుదామా? కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు కూడా మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. అది విషయం. విశ్వాసులు ఈ పాటికే కొలసి ఒకటి పదమూడు ప్రకారం అంధకార సంబంధమైనటువంటి అధికారములో నుంచి విడుదల చేయబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంటే అంధకార సంబంధమైనటువంటి అధికారములో నుంచి విడుదల చేయబడ్డారు.
లేదా? అందుకనే విడుదల చేయబడలేదన్నటువంటి నమ్మకంతో ఉంటారు కాబట్టి మేము అంధకారంలో ఉన్నాం దేవా, శాపంలో ఉన్నాం, పాపంలో ఉన్నాం అంటారు. వాస్తవం ఏంటంటే కొలసి మూడు ఒకటి పదమూడు చదివితే అంధకార సంబంధమైన అధికారంలో నుంచి మీరు విడుదల చేయబడ్డారు. Past tense. హల్లెలూయా. కాబట్టి సాతానుడు ఓడించబడినటువంటి శత్రువుగా ఎంచబడాలి. వాడికి ఇకను మనపై ఎలాంటి అధికారము కానీ న్యాయబద్ధమైనటువంటి హక్కు కానీ లేవు. ఒకప్పుడు మనం వాడికి న్యాయబద్ధమైనటువంటి బానిసలము. అయితే యేసుక్రీస్తు మనలను వాడి బానిసత్వం నుంచి విడిపించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒకప్పుడు మనం వాయుమండల అధిపతి మార్గంలో నడిచాము, కానీ ఇప్పుడు యేసుక్రీస్తు కొరకు చూపించినటువంటి, యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు చూపించినటువంటి మాదిరిని మనం అనుసరిస్తూ ఉన్నాం. ఒకప్పుడు సాతానుడు మనలో పనిచేస్తూ వచ్చాడు. అయితే ఇప్పుడు దేవుని సంతోషపరచు కార్యములను ఆశించి వాటిని జరిగించుటకు దేవుడు మనలో పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం చేయవలసిందల్లా సాతానును ఎదిరించుటయే. అప్పుడు వాడు మన నుంచి పారిపోతాడు. యాకోబు నాలుగులో మీరు గమనించినట్లయితే సాతానుని ఎదిరించండి, వాడు పారిపోతాడు. కాబట్టి నువ్వు భయపడినట్లయితే, కుక్క చూడండి, మనం భయపడితే తరుముతుంది, ఎదురు తిరిగితే పారిపోతుంది. ఇక్కడ సమాప్తమైనది. మానవుని ఆగ్రహమునకు, సాతాను శత్రుత్వమునకు ఇక్కడ విజయోత్సవపు జవాబు వినిపిస్తుంది. పాపమునకు రావాల్సిన శిక్ష స్థానంలో విమోచన విడుదల చేయబడిందని చెప్పి ఇది తెలుపుతూ ఉన్నది. దేవుడు ఆశించిన విధంగా, ప్రవక్తలు ప్రకటించిన విధంగా, ముంగుర్తుగా పాత నిబంధన ఆచారములు ప్రదర్శించబడినటువంటి విధంగా, దేవుని పరిశుద్ధత కోరుకున్నటువంటి విధంగా, పాపుల అవసరత తీర్చబడేటువంటి విధంగా సమస్తము సమాప్తి చేయబడింది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క దైవత్వపు మహిమ అద్భుతంగా ప్రదర్శించబడినటువంటి యోహాను సువార్తలో రక్షకుని ఆరవ శిలువ వాక్కు చోటు చేసుకోవడం ఎంత సముచితంగా ఉంది. ఇక్కడ ఆయన తాను జరిగించినటువంటి కార్యాన్ని దేవుని ఆమోదం కోసం అప్పగించలేదు, కానీ స్వతహాగా తానే దాన్ని ఆమోదిస్తూ ఉన్నాడు. సమాప్తమైనది అని చెప్పి చెబుతోంది ఎవరో కాదు, సాక్షాత్తు దైవ కుమారుడే. ఇక దానిని ఎవరు ప్రశ్నించగలుగుతారు? ఎవరు దానిని అనుమానించగలుగుతారు? సమాప్తమైనది. నా ప్రియమైనటువంటి సహోదరి, వింటున్నారా? నీవు దీన్ని విశ్వసిస్తున్నావా? లేక యేసుక్రీస్తు జరిగించిన కార్యానికి ఇంకా ఏదో జరగాల్సి ఉంటుందని చెప్పి చెప్పడానికి ప్రయత్నిస్తున్నావా? ఇంకా నాకు చేయిదేవా, ఉద్యోగం ఈదేవా, నా భర్తను మార్చుదేవా, నా జీవితంలో కార్యం చేయదేవా అని ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నావా? ఇంకా ఏదో చేయవలసింది ఉందని చెప్పి నువ్వు ఆశపడుతున్నావా? దేవుడికి ఏదో చెప్పడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావా? లేక దేవుని దయను పొందేందుకు వేరే ఏదో చేయాలని చెప్పి నువ్వు ప్రయత్నిస్తున్నావా? నీవు చేయవలసిందల్లా ఆయన రక్తమిచ్చి కొన్న క్షమాపణను నువ్వు అంగీకరించడమే. యేసుక్రీస్తు కార్యం పట్ల దేవుడు తృప్తిపరచబడ్డాడు. నీవెందుకు తృప్తిపరచబడతలేదు ఈ రోజున?
తన కుమారుని గురించి దేవుని సాక్ష్యాన్ని నీవు విశ్వసించినటువంటి మరుక్షణం నీ పాపపు ఆ డాగులన్నీ కూడా తుడిచివేయబడతాయి. యేసుక్రీస్తు ప్రభువారిలో నీవు అంగీకరించబడతావు. నీకు దేవునికి మధ్య ఎలాంటి అగాధం లేదన్నటువంటి నిశ్చయత పొందేందుకు నీకు ఇష్టం ఉండటం లేదా, నీవు ఇష్టపడటం లేదా, నీ ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించబడిందని చెప్పి తెలుసుకునేందుకు నీవు ఇష్టపడటం లేదా? అలాగైతే యేసుక్రీస్తు మరణాన్ని గురించి దేవుని వాక్యం ఏమి చెబుతుందో దాన్ని విశ్వసించు. నీ అనుభూతులు మరియు నీ అనుభవాలపై ఆధారపడక దేవుని వాక్యంపై మాత్రమే ఆధారపడు. శాంతిని కనుగొనేందుకు ఒకే ఒక మార్గం ఉంది, దేవుని గొర్రెపిల్ల రక్తమునందు విశ్వసించుటయే ఆ మార్గమై ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. సమాప్తమైనది. నీవు నిజంగా విశ్వసిస్తూ ఉన్నావా, లేక దేవుని దయను పొందేందుకు వేరే మార్గాలను అన్వేషిస్తూ ఉన్నావా? కొన్ని సంవత్సరాల క్రితం ఒక క్రైస్తవ రైతు రక్షించబడినటువంటి ఒక వడ్రంగి విషయం చాలా చింతిస్తూ వచ్చాడంట. గమనించాలి. ఏంటంటే ఒక రైతు ఉన్నాడు, ఒక వడ్రంగి మేస్త్రి ఉన్నాడు. ఈ రైతు ఏం చేస్తున్నాడు? దేవుని కృపాసువార్తను అతనికి వినిపించి క్రీస్తు జరిగించిన విమోచన కార్యం ఆత్మను రక్షించగలదని చెప్పి అతనికి వివరించాలని చెప్పి ఆ రైతును ప్రయత్నించాడంట. అయితే క్రీస్తు జరిగించిన విమోచన కార్యం ఆత్మను రక్షించజాలదని, ఆత్మరక్షణ కోసం తాను ఇంకేదో చేయవలసి ఉంటుందని చెప్పి వడ్రంగి అతనికి జవాబిచ్చాడు. ఆ తర్వాత ఒకరోజు రైతు వడ్రంగి వద్దకు వెళ్ళి తన పొలం కంచి వద్ద నిలబెట్టేందుకు ఒక తలుపును తయారు చేయమన్నాడు. ఆ తలుపు తయారయ్యాక రైతు దాన్ని వడ్రంగిని ఆ రైతు దాన్ని తీసుకుని వెళ్తూ అది ఎలా నిలబెట్టబడిందో మరుసటి దినం వచ్చి చూడమని చెప్పి వడ్రంగిని కోరాడు. మరుసటి దినం ఆ రైతు పొలానికి వెళ్ళినటువంటి వడ్రంగి ఆశ్చర్యపోయాడు. రైతు ఒక రంపం పట్టుకొని తలుపు పక్కన నిలబడి ఉన్నాడు. అయ్యో, నువ్వేం చేయబోతున్నావు? వడ్రంగి రైతును ప్రశ్నించాడు. నీవు చేసిన తలుపుకు కొన్ని మార్పులు చేర్పులు చేయబోతున్నాను. రైతు జవాబిచ్చాడు. కానీ దానికి అలాంటివేమీ అవసరం లేదు, తలుపు సరైన విధంగాను ఖచ్చితంగాను చేయబడింది అని చెప్పి ఆ యొక్క వడ్రంగి రైతు అన్నాడు. రైతు అన్నాడు, అతని మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా తన చేతిలో ఉన్న రంపంతో ఆ తలుపును ఈ కొన ఆ కొన కత్తిరించుకుంటూ వెళ్ళి చివరిగా దానికి ఒక రూపం ఆకారం లేకుండా మొత్తం ఓ రూపమే లేకుండా చేశాడు. నువ్వేం చేసావో చూడు, నేను చేసిన పని నీవు సర్వనాశనం చేసావు అని ఆ వడ్రంగి రోధించాడు. దానికి రైతు ఇలా జవాబిచ్చాడు, అవును, నీవు ఖచ్చితంగా అదే చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నావు. యేసుక్రీస్తు జరిగించినటువంటి ఖచ్చితమైనటువంటి కార్యానికి ఏదో అదనంగా చేయాలని చెప్పి నీవు అనుకుంటున్నావు. వడ్రంగి తన తప్పును తెలుసుకునేందుకు ఈ ప్రయోగాత్మకమైనటువంటి పాఠాన్ని దేవుడు ఉపయోగించుకున్నాడు.
విశ్వాసం ద్వారా క్రీస్తు వద్దకు ఆ వడ్రంగి నడిపించబడ్డాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, నీవు కూడా ఆ వడ్రంగిలాగా యేసుక్రీస్తు వద్దకు పరిగెడతావా? నమ్ముతావా? ఆయన ఆశిస్తావా? లేకపోతే ఇంకా ఏదో నేను ఏదో చేయవలసింది ఉంది, నేను ఇంకా సర్దుకోవాల్సింది ఉంది, నా జీవితం ఇంకా మార్పులు ఏదో చేసుకోవాలి నేను, కాబట్టి నేను నీతిగా ఉన్నాక రక్షణ పొందుతాను, బాప్తిసం పొందుతాను, నా జీవితం ఇంకా మార్పులు చేసుకోవాలి, నేను ఇంకా తగ్గించుకోవాల్సింది ఉంది, నేను ఇంకా చాలా చేయవలసింది, ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు నేను మారు మనసు పొందుతాను అని నువ్వు అనుకుంటున్నావా? ఈరోజు చాలామంది చేస్తున్న పరిస్థితి అదే. ఈరోజు చాలామంది చేస్తున్న పని అదే. నీతిగా ఉన్నాక రక్షణ పొందుతాను, పరిశుద్ధంగా ఉన్నాక బాప్తిసం పొందుతాను, నేను చాలా పాపంలో ఉన్నాను, చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాను, ఇవన్నీ సాల్వ్ అయ్యాక రోగులకే వైద్యుడు అవసరం. కాబట్టి నీలో పాప స్వభావం ఉంది కాబట్టి, నువ్వు పాపిష్టి జనంగా జీవిస్తున్నావు కాబట్టి, నీలో ఉన్న పాపం శాపం బయటికి పోవాలంటే యేసుక్రీస్తు ప్రభువుని లోపలికి ఆహ్వానించాలి. యేసయ్య మీద ఆనుకున్నప్పుడు మన జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు చూస్తాం. నమ్ముతున్నారా? హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.